రండి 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 రండి, ప్రపత్తి మార్గములో పయనిద్దాము, పెరుమాళ్ళ కృప మెండుగా పొందుదాము. రండి ప్రపత్తి మార్గంలో పయనిద్దాము, పెరుమాళ్ళ కృప మెండుగా పొందుదాము. అంటున్న రామానుజుల చరణాలే నాకు శరణమని, అంటున్న రామానుజుల చరణాలే నాకు శరణమని, అంటున్నా నానందానికదే నిక్కమైన కారణమని, అంటున్నా నానందానికదే నిక్కమైన కారణమని, అంటున్నా దాంతో పరిశుద్ధమైంది నా అంతఃకరణమని, అంటున్నా ముక్తికి బాట ఉడయవరుల సంస్మరణమని, అంటున్నా ముక్తికి బాట ఉడయవరుల సంస్మరణం అని. రండి రండి ప్రపత్తి మార్గంలో పయనిద్దాము, పెరుమాళ్ళ కృప మెండుగా పొందుదాము. మహాభూతపురిలో ఆ స్వామి జననం, భరతావనికి అదే మహాపుణ్యదినం. మహాభూతపురిలో ఆ స్వామి జననం, భరతావనికి అదే మహాపుణ్యదినం. విశ్వగురు బోధనలే మనకు మహాధనం, పెంచుతాయి అందరిలో తప్పక మంచితనం. విశ్వగురు బోధనలే మనకు మహాధనం, పెంచుతాయి అందరిలో తప్పక మంచితనం. రండి ప్రపత్తి మార్గంలో పయనిద్దాము, పెరుమాళ్ళ కృప మెండుగా పొందుదాము. తారతమ్యము చూడని సమతామూర్తి, దిగంతాలు వ్యాపించే ఆచార్యుని కీర్తి. తారతమ్యము చూడని సమతామూర్తి, దిగంతాలు వ్యాపించే ఆచార్యుని కీర్తి. గురుదేవులు చూపించిన త్రోవ ప్రపత్తి, గురుదేవులు చూపించిన తోవ ప్రపత్తి, ఆ స్వామిని కలిస్తేనే కలిగేను తృప్తి. గురుదేవులు చూపించిన త్రోవ ప్రపత్తి, ఆ స్వామిని తలిస్తేనే కలిగేను తృప్తి. రండి రండి ప్రపత్తి మార్గంలో పయనిద్దాము, పెరుమాళ్ళ కృపమెండుగా పొందుదాము. రండి ప్రపత్తి మార్గంలో పయనిద్దాము, పెరుమాళ్ళ కృపమెండుగా పొందుదాము. పెరుమాళ్ళ కృపమెండుగా పొందుదాము.